టైర్లు ఓకే ఉన్నాయి. వెనకాల సీల్ టైర్ ఉంది. పోరి, ఇబ్బంది లేదు. Okay okay. Panoramic sun roof ఉంది బండికి, రియర్ ఏసీ ఉంది. కాకపోతే ఎయిర్ బ్యాగులు రెండే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ సిల్ టైరే ఉంది, కాకపోతే వాడినట్టున్నారు రెండు మూడు సార్లు. లోపల ఎక్కడ రస్టింగ్ లేదు, ఏం డ్యామేజ్ లేదు. Dickey glass original, reverse camera. ఎండ చంపుతుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్, వెనకాల సీల్ టైర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. పుష్ బటన్ స్టార్ట్ ఉంది బండికి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. నావిగేషన్ సిస్టమ్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వాయిస్ కమాండింగ్ స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. కేవలం 50,402 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. డీజిల్ బండి. గ్లాసులన్నీ ఒరిజినల్. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. రైట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఓన్లీ బంపర్కు ఇగో ఇక్కడ ఉన్న ఇగో ఇక్కడ గీతలు ఉన్నాయి అంతే. ఇది బండిలో ఉన్న మైనస్. అరే, ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్, బానట్ రీప్లేస్ కాలేదు. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల శశి ఓకే ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇగోదా నడుస్తుంది, నువ్వేమొస్తా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 13th June 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి డాక్టర్ the Hyderabad నుండి మన దగ్గర అమ్మకానికి వచ్చింది. Hyundai Creta 1.5 SX top end model. ఇందులో ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఓన్లీ ఎస్ఎక్స్కి అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్లా నావిగేషన్ ఉంటుంది, diamond cut alloy wheels, ABS brake. కేవలం 50,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. 1.6, 1.5 SX sir ఇది టాప్ ఎండ్ మోడల్. ఇందులో సెకండ్ టాప్ వచ్చేసి జెడ్ ఆప్షనల్ ఉంటుంది. దానికి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బ్లాక్ కలర్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. 2020 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2021 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2036 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. 2024 జూలై వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఇది బండి స్టోరీ. కేవలం 50,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 15,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Black colour Hyundai Creta 1.5 SX డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. వెనకాల రెండు టైర్లు 90, 80, 90% ఉన్నాయి. ముంగ టైర్లు 40, 50% ఉన్నాయి. స్టెప్ని 90% ఉంది. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. 50,000 తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 15,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లేదు, లోన్ లేదు. మీరు ఒక లోన్ కోత అంటే లోన్ వస్తుంది. 50% డౌన్ పేమెంట్ కట్టుర్రి, మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. బండి నాది కదా సార్, నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. ఒకవేళ మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే జగిత్యాల ఉండే షోరూమ్ ఉంది, తీసుకుపోయి మీ షోరూమ్ ట్రాక్లో కూడా చెక్ చేయించుకోర్రి. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తాం, లేకపోతే లేదు. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్ము అని పంపించిండు. Hyundai Creta 1.5 SX manual transmission డీజిల్ బండి, 2020 12 నెలల తయారైంది. 2021 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2036 1వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. 2024 7వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 15,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్న సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 25,000, అతని దగ్గర ఒక 25,000 కమిషన్ తీసుకుంటాం.
డన్.
అయితే <clears throat> మన్నించుర్రి, ఏమనుకోకుర్రి, నేను <clears throat> రోజుకు ఇన్స్టాలో ఒక 5 నుంచి 6 రీల్స్ పెడుతున్నా. మేము పెట్టే ప్రతి రీలు ముంగట అది తెలంగాణ బండా, ఆంధ్ర బండా, ఆంధ్రకు పనిచేస్తుందా పనిచేయదా కూడా చెప్తున్నాం సార్. కానీ చాలామంది ఎంత క్లియర్గా మెన్షన్ చేసినా కానీ మళ్ళా అన్న మేము తీసుకుపోతాం, మాకు నడుతుంది, ఏం కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా ఒకటే కదా అని మాట్లాడుతారు. తెలంగాణ ఆంధ్ర విడిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. 2014 జూన్ 2 రోజు మాకు తెలంగాణ సపరేట్ అయింది. ఇప్పుడు 2024 జూన్ 13 తారీఖులో మనం ఉన్నాం. 10 సంవత్సరాలు అయిపోయింది సార్. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉండే, అది కూడా మధ్యలోనే క్యాన్సిల్ అయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నుంచి అమరావతికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒకటే అంటారు. తెలంగాణ బండి మీరు గిట్ట కొనకపోతే టీఎస్ నెంబర్ ఉన్న బండి ఏది కొన్నా మీరు అక్కడ ట్యాక్సీ కట్టాల్సిందే. ఒకవేళ మేము అక్కడ నుంచి ఏదైనా 2014 జూన్ బండి ఏదైనా తెచ్చుకున్నా మేము ఇక్కడ ట్యాక్సీ కట్టాల్సిందే. దానికి ట్యాక్సీ ఎంత అవుతుంది, ట్రాన్స్ఫర్కే కదా అని మాట్లాడుతున్నారు. ఈ బండి గిట్ట ఆంధ్రప్రదేశ్ అయినా ఇక్కడ నాగరికలు కొనకపోతే 2.5 లక్షలు గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది. అది మేము ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మేము ఎంత మంచిగా చెప్పినా కానీ నాకు అన్నీ తెలిసే ఆర్టీఓ మా బంధువులే ఉన్నారంటారు. మళ్ళా మేం కాదు ఏం కాదు మేము నడిపించుకుంటాం అంటారు. ఈ బండి నువ్వు కొన్న తర్వాత నీ పేరు మీద మార్చుకోక నడిపించుకుంటే దీనివల్ల నువ్వేమైనా క్రైమ్ చేస్తే ఈ బండి ఓనరు, అమ్మినందుకు నేను, తిరిగినందుకు నువ్వు, ముగ్గురం సఫర్ అవుతాం. అందుకోసమే నేను ప్రతి వీడియోలో ఈ బండి తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుందని గంత గట్టి కోరుతున్నా. అయినా కానీ మళ్ళీ ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ బండి మాకు అమ్మవా, మేము తీసుకుపోతాం నీకేమవుతుంది అంటారు. తీసుకపోరి నాకేం కాదు, కానీ మీరే నష్టపోతారు సార్.
తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే.
మీ బంధువుల వాళ్ళని ఇక్కడ ఉంటే ఈ బండి వాళ్ళ పేరు మీద ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటే మీరు అక్కడ తిరగచ్చు, అది ప్రాబ్లం లేదు. కానీ ఈ బండి నేను తీసుకుపోయి అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటా అంటే నేను ఎన్ఓసి ఇస్తా, నువ్వు ఆ ట్రాన్స్ఫర్ చేసుకుంటే అక్కడ వెహికల్ ఇన్స్పెక్టర్ దీనికి ట్యాక్సీకి ఇంత కట్టాలని రిసిప్ట్ ఇస్తాడు. అప్పుడు పోయి మనం బ్యాంకులో డీడీ కట్టి మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటే అవుతుంది. అట్లా వేరేటోళ్ళు అమ్ముతారు సార్ బండ్లు. నేను అట్లా అమ్మ, నేను ఏ బండి అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అయితే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుందని చెప్తా. తెలంగాణ లోకల్ అయితే తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తా అని చెప్తున్నా. క్లియర్గా మీరు ఆ వీడియో ఒకసారి మళ్ళొకసారి 2 సార్లు చూడండి. మేము చెప్పింది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేస్తుందంటేనే రండి. మళ్ళీ ఈడ దాకా వచ్చినాక అది మీకు పని చేయదంటే మీరు 500-600 కిలోమీటర్ దూరంకి వెళ్ళి ఇక్కడికి వచ్చి వాపసు పోతే మాకే బాధ అనిపిస్తుంది. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.